సంబంధించిన వర్కర్లు దాదాపుగా ఏడు వందల అరవై నాలుగు మంది వర్కర్లు ఉన్నారు దాంట్లో ఆల్రెడీగా కొంతమంది డిజైన్ చేసిపోయిన ఉన్నారు దాంట్లో డిజైన్ చేసిపోయిన తర్వాత కూడా రెండు వందల అరవై నాలుగు మిగిలిన తర్వాత వాళ్ళందరూ కూడా ఈరోజు వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ అంటే ఎంతైతే కోర్టు డిస్టర్ ఇచ్చిందో దాని ప్రకారంగా నూరు లక్షా పదహారు వేల ఐదు నూట అరవై రూపాయలు వస్తాం ఇంక దాదాపుగా మనము ఆరు వందల నలభై మూడు మందికి ఇష్టం ఇంకా నూట ఇరవై నాలుగు మంది బ్యాలెన్స్ ఆ నూట ఇరవై నాలుగు మంది ఇరవై ఆరు మంది కూడా ప్రాబ్లం ఏమంటే ఇరవై నాలుగు మంది కూడా తల్లిదండ్రులు చనిపోయినారు తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయినారు వాళ్ళు కూడా అఫిడేవిట్ ఫ్యామిలీ సర్టిఫికెట్ ఎవరి మీద వెయ్యాలని వాళ్ళ అన్నదమ్ములు ఎవరు ఉన్నారో వాళ్ళు ఇచ్చిస్తే వాళ్ళు ఎవరి మీద మీద చెక్ ఇవ్వమంటే ఇస్తారు అందుకే అది పెండింగ్ అంతే కానీ వీళ్ళు కూడా ఇచ్చేస్తారు ఆ కూడా అక్కడ ఇచ్చేస్తారు అవన్నీ కూడా నేను వాళ్ళకి తెలియజేస్తాను ఎవరైతే పని చేశారో తల్లిదండ్రులు చనిపోయినారు వాళ్ళు అఫిడేవిట్ కానీ ఫ్యామిలీ సర్టిఫికెట్ తీసుకొని వాళ్ళ అన్నదమ్ముల ద్వారా కానీ ఎవరికైతే చెక్ చేయాలని వాళ్ళు ఇస్తే మీరు చెక్ ఉండేట్టుగా పంపిస్తాను అనేది నేను తెలియజేస్తా ఉన్నాను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను ఏదన్నా ఇంకా ఈ వన్ ట్వంటీ ఫోర్ ఇస్తే కంప్లీట్ అయిపోతుంది ఎందుకంటే గతంలో పెద్దయిన నాగృష్ణ గారు ఉన్నప్పుడు కూడా కాలేని పని ఈరోజు కొడుకు ద్వారా జరుగుతూ ఉంటాం చాలా సంతోషం ఎందుకంటే ముందుకొచ్చి ఎందుకంటే ధైర్యం చేసి ముందుకు వచ్చినారు హైదరాబాద్ వాడు వీర రాగురెడ్డి వాడు వీరరాజు రెడ్డి వాళ్ళంతా కూడా ముందుకు వచ్చి పనిచేస్తారు వాళ్ళ ఏది ఆలోచించుకోకుండా మనం చెప్పినామని చెప్పేసి మీరు వచ్చేసి జీవంతేని పాత్ర అంతా జీవంతే జీవన్ కింద ఏదైనా పొరపాటు చేసినా కూడా అది ఎవరికి పెంపు చూసేవి కాదు ఎందుకంటే పెండింగ్ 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 అంత అయిపోతానే ఉంటే మనం ఎలక్షన్లో కూడా మాట ఇచ్చింది ఇవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పేసి జీవన్ సహకారం ఉంది అలా ధైర్యంగా వీళ్ళు వచ్చి ఈ కార్యక్రమాలు చెబుతానులే చేస్తానులే అని చెప్పేసి మన వాళ్ళే కాబట్టి మనకి సపోర్ట్ ఇచ్చి ఈరోజు అందరికీ కూడా ఈ కార్యక్రమం అందిస్తాను చాలా సంతోషంగా ఉంది ఇంకా ఏది ఉన్నా కూడా ఎలాంటి మిగతా నూట ఇరవై ఏడు మంది కూడా నూట ఇరవై నాలుగు మంది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది నూట ఇరవై నాలుగు మంది అవి కూడా చెప్తే ఏదైతే ప్రా ప్రాబ్లం ఉందో చెప్పినాను లీగల్ది అంత ప్రకారంగా పోతే ఎవరి దగ్గర పోతే వీళ్ళు ఏదైనా ఉన్నా కూడా చేస్తారు తల్లిదండ్రులు లేరు కాబట్టి వాళ్ళు ఇద్దరు తల్లిదండ్రులు ఉంటారు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా వచ్చేస్తే వాళ్ళు కూడా ఇచ్చేస్తారు ప్రాబ్లం ఏంటంటే ఇంకా చాలా మంది ఏం ఉంటే రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా వాళ్ళు అప్పుడే బెనిఫిట్స్ తీసుకువెళ్తారు ఆల్రెడీ వాళ్ళు వస్తా ఉన్నారు మళ్ళీ ఇప్పుడు మాకు కూడా రావాలి సార్ అని చెప్పేసి మాకు తెలియనప్పుడు ఇంకా చంద్రకాణ్ రెడ్డి దాచితే కొమ్మంటున్నాము ఆడే వాళ్ళు చూస్తారు ఒకవేళ వచ్చిందా లేదని జేసి మెంబర్లు ఉంటారు వాళ్ళంతా కమిటీ వాళ్ళు ఇవన్నేను సంబంధించిన కమిటీ మెంబర్ కమిటీ మెంబర్లు ఉన్నారు వాళ్ళు చూసి ఓకే అంటేనే ఇచ్చేది లేకపోతే ఇచ్చే పరిస్థితి ఏమిలే అందుకే ఏది ఉన్నా కూడా అలాంటి సమస్యలు ఉన్నప్పుడు అతడికే లాడ్స్ దగ్గర పోయి చంద్రకాంత్ రెడ్డి ద్వారకా దగ్గర ఉంటారు వాళ్ళు ఇంకా ఏదైనా ఉన్నా ఇంకా ఎవరెవరైతే రావాలనుకుంటారు వాళ్ళన్నీ కరెక్ట్గా తీసుకొచ్చేస్తే చెక్కలు కూడా వాళ్ళ మీకులో ఇచ్చేస్తాం ప్రాబ్లమ్ ఎందుకంటే ఊరికిందుకు ఇచ్చే కాదు ఇది వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు ఇంకా అయ్యా అయ్యా హైదరాబాద్లో ఉంటారు రాస్తారు అన్నీ రాసేసి తర్వాత చెక్కలు రెడీ చేసి వాళ్ళకి ఇచ్చేస్తారు ప్రాబ్లం